Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క సోల్ పర్పస్ ఏంటి అనేది చూద్దామండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క సోల్ పర్పస్ ఏంటి? ఎస్, మీ యొక్క సోల్ పర్పస్ ఏంటి అంటే మీ లైఫ్లో ఎవరైతే క్రియేట్ చేయాలని అనుకుంటారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి. At the same time tower moment చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ కర్మ అనుభవిస్తారు. అండ్ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో బ్యాక్ స్టోన్ ఫెయిలియర్ అండి. క్లియర్గా కన్ఫర్మేషన్. ఎస్, దారులు చూడడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. సో అలా ఎదురు చూస్తూ కూర్చోవడం తప్ప వారికి ఈ లైఫ్ టైంలో అవకాశం లేదండి. అండ్ మీరు ఏదైతే క్రియేట్ చేసుకోవాలనుకున్నారో మీ యొక్క లైఫ్ని, మీ యొక్క డ్రీమ్ని అచీవ్ చేయడమే మీ యొక్క సోల్ పర్పస్. ఓకేనా? మీరు ఎంచుకున్న దారి, మీ యొక్క డ్రీమ్, మీ యొక్క కల ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోవడమే మీ యొక్క సోల్ పర్పస్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 777 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.